మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదహారో తేదీ ఎంతో శక్తివంతమైన ratha saptami. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. ఈ రోజు అరుణోదయ వేళ ఎవరైతే ఇంట్లో సూర్యభగవానుడి ఫోటో ముందు ఇలా రెండు దీపాలు వెలిగిస్తే వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అలాంటి వారికి ఇంట్లో కష్టాలు ఉన్నా, బాధలు ఉన్నా, అప్పులు ఉన్నా, ఎలాంటి సమస్య అయినా పోవటానికి ఇది అద్భుత పరిహారం. ఈరోజు ఇలా దీపాన్ని వెలిగిస్తే వారికి జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన దీపం ఇది. ఇలా ఈరోజు చేస్తే వారు ఎంతటి పేదవారైనా కుబేరులు అవటం ఖాయం. మరి ఎంతో శక్తివంతమైన ratha saptami రోజు ఎలా దీపాన్ని సూర్యుడి ఫోటో ముందు వెలిగిస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మాఘశుద్ధ సప్తమి రోజున ratha saptami ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈ రోజు సూర్యగ్రహణంతో సమానం. ఈ రోజు అరుణోదయ వేళ చేసిన స్నాన, జప, అర్ఘ్య ప్రదాన, తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్ల పుణ్యఫలములను, ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది. ratha saptami అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు సూర్యుడు పుట్టినరోజు. ratha saptami రోజు ఎవరైనా సరే ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే జన్మజన్మల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు స్నానం చేసే సమయంలో ఒక రెండు వస్తువులను నీళ్లలో వేసి ఆ నీటితో స్నానం చేస్తే తిరుగులేని విధంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ రెండు ఏంటంటే, ఒకటి జిల్లేడు ఆకు, రెండవది రేగి పండ్లు. ఈ రోజు జిల్లేడు ఆకును కోసి పాలు లేకుండా శుభ్రంగా ఆకును కడిగి ఆ ఆకును మరియు రేగి పండ్లను లేదా రేగి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే తొందరలోనే ఐశ్వర్యవంతులవుతారు. దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు మీరు మీ ఇంట్లో అరుణోదయ కాలంలో ఒక ప్రత్యేకమైన దీపాన్ని కనుక సూర్యుడి ఫోటో ముందు వెలిగించారంటే మీకు తిరుగులేని విధంగా రాజయోగం పడుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు అరుణోదయ వేళ ఈ శుభ సమయంలో మీరు మీ ఇంట్లో పూజా మందిరంలో సూర్యభగవానుడి ఫోటో ముందు రెండు చిక్కుడు ఆకులు చొప్పున రెండు చోట్ల పెట్టాలి. ఆ చిక్కుడు ఆకుపై ఎర్రటి ప్రమిదలు రెండు వాటిపై పెట్టి ఒక్కొక్క దాంట్లో ఏడు ఒత్తులు విడివిడిగా వేయాలి. ఈ ఒత్తులు కూడా ఎర్రటి ఒత్తులు వేయాలి. అందులో ఆవు నెయ్యి పోసి చక్కగా దీపాన్ని వెలిగించి యథావిధిగా దీపపూజ చేసుకోవాలి. దీపాన్ని ఎర్రటి పుష్పాలతో అలంకరించాలి. రెండు దీపాలకు ఏడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక అక్కడే తూర్పుముఖంగా కూర్చొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా జపించాక నమస్కరించి మీ మనస్సులోని కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎవరైతే ఇంట్లో బాధలు, కష్టాలు, అప్పుల బాధలు, మానసిక చికాకులు, గొడవలు, ఉద్యోగంలో చికాకులు ఉన్నాయో వారంతా ఈరోజు ఇలా దీపాన్ని సూర్యభగవానుడికి వెలిగిస్తే ఆ బాధలన్నీ పోయి అంతా మంచే జరుగుతుంది. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ratha saptami రోజు అరుణోదయ కాలంలో ఎవరైతే ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగు పండ్లను తలపై పెట్టుకొని స్నానం చేస్తారో అలాంటి వారికి ఏడు జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో ఏడు రకాలైన పాపాలు చేస్తాడు. ఆ పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఆ పాపాలు ఏంటంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనస్సుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలన్నీ ఈ రోజుతో హరించుకుపోతాయి. అసలు జిల్లేడు ఆకులను, రేగి పండ్లను తలపై పెట్టుకొని ratha saptami రోజు ఎందుకు స్నానం చెయ్యాలో చాలామందికి తెలియదు. దాని వెనుక దాగి ఉన్న రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. జిల్లేడు రేగు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఈ ఆకుల్ని మన ఒంటిపై అంటే శిరస్సుపై పెట్టుకొని స్నానం చేయటం వల్ల వీటిల్లోని విద్యుత్ శక్తి, నేలలోని విద్యుత్ శక్తి కలిసి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి రెండు వృక్షాలకు మాత్రమే ఉంది. అందులో ఒకటి జిల్లేడు, రెండవది రేగు చెట్టు. అందువల్ల ఈ రెండు మన శరీరానికి తాకుతూ ratha saptami రోజు స్నానం చేస్తే సూర్యుడిలోని అత్యంత దైవిక శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు, పాపాలు పోయేలా చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అలానే ఆమ్లగుణాలు కలిగిన రేగిపండు మరియు జిల్లేడు ఆకులు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకుల్లోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. జిల్లేడు ఆకుకు అర్కపత్రం అనే పేరు ఉంది. సూర్యుడికి కూడా అర్కహ అనే పేరు ఉంది. అందువల్ల సూర్యుడికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. ఏడు జిల్లేడు ఆకులు సూర్యుని రథానికి ఉన్న ఏడు గుర్రాలుగా మాత్రమే కాక ఏడు జన్మలలో చేసిన పాపములను, ఏడు రకాలైన వ్యాధులను నశింపజేస్తుంది. ఈ ఆకులలో నిల్వ చేయబడిన ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రారాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. ఇక ఇలా స్నానం చేయటానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. అది ఏంటంటే శిశిర ఋతువులో ratha saptami పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది.
శిశిర ఋతువులో ratha saptami నుండి సూర్యుని తాపం పెరగటం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు మన శరీరం తట్టుకోవటానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా చేయటం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా నిర్ధారణ చేశారు. ఇక ఈరోజు ఉదయం సూర్యోదయానికి ముందే అరుణోదయ వేళ మీరు ఇలా ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండ్లు శిరస్సుపై పెట్టుకొని తలస్నానం చేయండి. కొంతమంది భుజాల మీద, మోచేతుల మీద ఇలా పెట్టుకొని చేస్తారు. అలా కుదరని పక్షంలో మీరు ఏడు జిల్లేడు ఆకులను శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయండి. ఒకవేళ మీకు దొరకని పక్షంలో కనీసం ఒక జిల్లేడు ఆకు, ఒక రేగిపండు అయినా తలపై పెట్టుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకం చదువుకొని స్నానం చేస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ratha saptami రోజు అరుణోదయ వేళ మీరు స్నానం చేసే సమయంలో మీరు చదవాల్సిన ఆ శ్లోకం ఏంటంటే, యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి అని శ్లోకం చదవాలి. అంటే ఏడు జన్మలలోని పాపాలు, రోగాలు, శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం. ఇక ఈరోజు చేయవలసిన ముఖ్యమైన విధి ఒకటుంది. ఈరోజు సూర్యోదయానికి ముందు ఇలా స్నానం చేశాక ratha saptami రోజు సూర్యోదయం సమయంలో జిల్లేడు ఆకుకు రంధ్రం చేసి దాని మధ్య నుండి సూర్యుని దర్శనం చేసుకుంటే ఆ సంవత్సరమంతా మీ ఇంట్లో అన్ని శుభాలే కలిగేలా ఆ సూర్యభగవానుడు దీవిస్తాడు. ఈ రోజు ఇలా జిల్లేడు ఆకుకు రంధ్రం చేసి ఆ రంధ్రం ద్వారా సూర్యభగవానుణ్ణి చూసి నమస్కరించుకోవాలి. ఇలా చేస్తే భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం. ఆ సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఇది ఎంతో ఉత్తమమైన పద్ధతని మన పురాణాలు చెప్తున్నాయి. ఇలా సూర్యభగవానుణ్ణి దర్శించుకునే సమయంలో ఆ సూర్యభగవానుడి పన్నెండు నామాలు జపిస్తే ఎంతో మంచిది. ఆ నామాలు ఏంటంటే మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖాఘాయ నమః, పూషాయ నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, సవిత్రే నమః, అర్కాయ నమః, భాస్కరాయ నమః అనే ఈ నామాలు జపించాలి. ఈ మంత్రాలు చదవటం రానివారు సూర్యుణ్ణి చూసి నమస్కరించుకుంటే సరిపోతుంది.
ప్రతిరోజు మనిషి చేసే ఏడు రకాలైన పాపాలను చిత్రగుప్తుడు లెక్కించి తన చిట్టాలో భద్రపరుస్తాడు. అలానే పుణ్యాలు కూడా లెక్కించి తన చిట్టా పుస్తకంలో భద్రపరుస్తాడు. మీరు అనుకోవచ్చు, నేను ఎవరికీ ద్రోహం చేయలేదు కదా, నాకు పాపాలు అంటవు కదా, నేను ఎందుకు ఈరోజు ఇలా స్నానం చేయాలి అనుకోవచ్చు. కానీ మీరు తెలియక కూడా కొన్ని తప్పులు పాపాలు చేసి ఉండవచ్చు. మీరు దారి వెంట నడిచి వెళ్తున్నా లేదా వాహనంపై వెళ్తున్నా కొన్ని చీమలు మీ కాలి కింద పడి చనిపోయినా అది కూడా పాపాలుగా లెక్కించి చిత్రగుప్తుడు తన చిట్టా పుస్తకంలో భద్రపరుస్తాడు. అలానే మీరు మీ చేతులతో లేదా మీ నోటితో ఎవరినైనా బాధ పెట్టి ఉంటే అవి కూడా పాపాలుగా పరిగణింపబడతాయి. అందుకే ఏడు రకాల పాపాలుగా విభజించి వారి వారి పాపపుణ్యాలను చిత్రగుప్తుడు ఎప్పటికప్పుడు లెక్కించి తన పుస్తకంలో భద్రపరుస్తాడు. కానీ ఎంతో పవిత్రమైన ఈరోజు మీరు ఇలా అరుణోదయ కాలంలో శిరస్సు పైన ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగి పండ్లను ఉంచి తలస్నానం చేస్తే చిత్రగుప్తుడు ఆ రోజు వరకు చేసిన పాపాలన్నింటినీ తొలగించి ratha saptami స్నానపుణ్యాన్ని లెక్కించి తన పుస్తకంలో భద్రపరుస్తాడు. ఆ విధంగా మీరు సూర్యలోకాన్ని పొందవచ్చు. అలానే స్నానం చేసిన తరువాత పూజ ప్రత్యేకంగా చేయాలి. మీ ఇంట్లో తులసికోట దగ్గర లేదా సూర్యకిరణాలు బాగా పడే ప్రాంతంలో కానీ ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద చక్కగా బియ్యం పిండితో శంఖం, చక్రం, పద్మం గుర్తు ముగ్గులు వేయండి. పీటకి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టండి. ఆ పీట మీద సూర్యనారాయణమూర్తి చిత్రపటాన్ని ఉంచాలి. ఆ చిత్రపటానికి ఎర్రని మందార పువ్వులు అలంకరించాలి. సూర్యుడికి మందార పువ్వులంటే ఇష్టం కాబట్టి ఎర్రటి మందార పువ్వులతో అలంకరించి కొన్ని పువ్వులు పటం ముందు ఉంచాలి. ఆ తరువాత ఈరోజు ఏడు చిక్కుడుకాయలు తీసుకోండి. అలానే కొబ్బరి ఈనెల పుల్లలు చిన్నవి తీసుకొని ఆ పుల్లలను గుచ్చి ఒక రథంలా చేయండి. ఈ చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని సూర్యుడి ఫోటో ముందు ఉంచండి. ఆ తరువాత ఆవు పాలతో పొంగలి తయారు చేయాలి. ఏడు చిక్కుడు ఆకులు తీసుకొని పీట మీద ఏడు చిక్కుడు ఆకులు ఉంచి ఆ ఏడు చిక్కుడు ఆకుల మీద ఆవు పాలతో చేసిన పొంగలి పెట్టాలి. ఇదే సూర్యుడికి నైవేద్యం అవుతుంది. ఇలా ఈరోజు చేస్తే సూర్యుడి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహాలు, కులదేవత అనుగ్రహం, అశ్వినీ దేవతల అనుగ్రహం కలిగి రాబోయే కాలంలో రాజయోగం పడుతుంది. ఆ తరువాత ఆ చిక్కుడు ఆకుల్లో ఉన్న ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ స్వీకరించండి. ఇలా ఈ రోజు చేస్తే మీ జీవితంలో అద్భుత శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక సూర్యుణ్ణి ఆరాధించేటప్పుడు ఎర్రటి పువ్వులతో లేదా మందార పువ్వులతో ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పువ్వులను సూర్యుడి పటం దగ్గర ఉంచండి. ఇలా ప్రత్యేకంగా మందార పువ్వులతో పూజించి హారతి ఇవ్వండి. అలానే జన్మజన్మల దరిద్రం పోవాలంటే ratha saptami రోజు ప్రత్యేకంగా ఒక దానం ఇవ్వాలి. ఆ దానం ఏంటంటే గొడుగు, పాదరక్షలు అంటే చెప్పులు. ఈరోజు ఒక బ్రాహ్మణుడికి ఒక గొడుగును పాదరక్షలను ఇస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఉదయిస్తున్న సూర్యకిరణాలు మన శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. మనం ఇలా ఆరోగ్యంగా ఉన్నామంటే అదంతా ఆ సూర్యభగవానుడి దీవెన వల్లే. ఈరోజు సూర్యభగవానుడికి రెండు ప్రమిదల్లో ఏడు ఒత్తుల చొప్పున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఆ సూర్యభగవానుడు సకల సంపదలు ప్రసాదిస్తాడు. అదేవిధంగా ఈరోజు ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ratha saptami రోజు సూర్యభగవానుడి దేవాలయాలున్న ఒరిస్సాలోని కోనార్క్లోను, శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలోను ప్రత్యేక పూజలు చేస్తారు. అరసవల్లిలోని సూర్యభగవానుడి ఆలయంలో ratha saptami రోజు ఒక అద్భుత దృశ్యం కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం సూర్యకిరణాలు అరసవల్లిలోని సూర్యుని విగ్రహం పాదాలు తాకుతాయి. ఈ విధంగా సంవత్సరంలో రెండు రోజులు మాత్రమే జరుగుతుంది. ఈ అద్భుత దృశ్యాన్ని చూడటానికి భక్తులు వేల సంఖ్యలో ఎక్కడకు వస్తారు. పాండవులు సూర్యుని అనుగ్రహంతో అక్షయపాత్రను పొంది అరణ్యవాసంలో వీళ్లతో వచ్చిన రాజ్యవాసులందరికీ ఆహార సమస్య లేకుండా చేసి ధన్యులైనారు. అంతేకాదు, సూర్యభగవానుణ్ణి ఆరాధించటం వల్లే సత్రాజిత్తు శమంతకమణిని పొందాడు. ఈరోజు సూర్యుడు ఉదయించే వేళ ఈ శ్లోకాన్ని చదివితే జన్మల పాపాలు పోయి ఎంతో పుణ్యం లభిస్తుంది. సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తర్క వర్ణమాదాయ సప్తమి ratha saptami. ratha saptami వ్రత మహత్యం తెలిపే ఒక వ్రత కథ కూడా ఉంది. ఈ కథ విన్నా చదివినా చెప్పినా కోటి జన్మల పుణ్యం వస్తుంది. భవిష్యోత్తర పురాణం ప్రకారం ఈ వ్రతం గురించి అడిగిన ధర్మరాజుకి శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. పూర్వం కాంబోజ దేశానికి యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి ఒక కుమారుడు కలిగాడు. కాని ఆ కుమారుడికి ఎల్లప్పుడూ ఏదో ఒక రోగం బాధిస్తుండేది. తన కుమారుడి వ్యాధులకు కారణమేంటని బ్రాహ్మణులను అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు రాజుతో ఇలా చెప్తాడు. రాజా, నీ కుమారుడు గత జన్మలో పరమ లోభి అయి జీవించాడు. ratha saptami మహత్యం వల్ల ఇతను నీ కడుపున పుట్టాడు. గత జన్మలో లోభి అవ్వటం వల్ల రకరకాల వ్యాధులతో బాధపడుతున్నాడు అని చెప్తాడు. రాజు దీనికి పరిహారం చెప్పమని వేడుకొనగా అప్పుడు ఇలా చెప్తాడు. ఓ రాజా, ఏ వ్రతం వల్ల నీకు కుమారుడు కలిగాడు అదే వ్రతాన్ని ఆచరిస్తే పాపాలన్నీ పోతాయని చెప్తాడు. ఆ విధంగా వ్రతమాచరించి పాపాలన్నీ నశించి చక్రవర్తిగా వెలుగొందుతాడు. అంతటి పవిత్రమైన దినం ratha saptami.
సూర్యభగవానుడు ఉదయం కాలమందు బ్రహ్మగా, మధ్యాహ్న కాలమందు మహేశ్వరుడుగా, సాయంకాలమందు విష్ణు స్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటాడని పురాణ వచనం. ఈరోజు ప్రత్యేకంగా తిరుమలలో శ్రీవారు ఏడు వాహనాల్లో ఏడు సార్లు వివిధ అలంకారాల్లో దివ్య శోభతో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తాడు. ఇది కేవలం ratha saptami రోజు మాత్రమే జరిగే విశేష విశిష్ట మహోత్సవం. మన్వంతర ప్రారంభంలో మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యుడు తొలిసారి రథాన్ని అధిరోహించి భూమిపై అవతరించాడట. అందుకే ratha saptami పవిత్రమైన రోజుగా చెప్తారు. ఉదయించు భానుడు ఉల్లిపువ్వు ఛాయ అంటూ ఒక కవి బాలభానుడి సౌందర్యాన్ని ఎంతో రమ్యంగా వర్ణించాడు. బాలభానుడి సౌందర్యం మనకు ఆహ్లాదాన్ని పంచితే అతడి తేజస్సు మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. కోటి కిరణాలతో ప్రకాశించే సూర్యుడికి అనంతమైన ఆరోగ్యాన్నిచ్చే శక్తి ఉంది. ఉదయపు నడక, వ్యాయామం, యోగా సాధన వీటన్నిటి వెనుక ఉన్నది ఆదిత్యుడి ఆరోగ్య శక్తే. సూర్యకిరణాల్లోని వైజ్ఞానిక అంశాలకు సంబంధించిన కొన్ని అంశాలు మనకు పురాణాల్లో కనిపిస్తాయి. మహాభారతంలో కర్ణుడు సూర్యుడి వరప్రభావం వల్ల కుంతీదేవికి సహజ కవచకుండలాలతో జన్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ అంశాన్ని నిశితంగా పరిశీలిస్తే కర్ణుడి జన్మ వృత్తాంతంలో సూర్యరశ్మికి సంబంధించిన ఆరోగ్య రహస్యాలు తెలుస్తాయి. కర్ణుడు సూర్యుడి అంశతో పుట్టాడు అంటే పుట్టుకతోనే అతడికి సూర్యరశ్మి పూర్తిగా అందింది. శక్తివంతమైన సూర్యకాంతి అతడి మీద ఉండటం వల్ల అతడు పుట్టుకతోనే బలిష్టమైన ఎముకలు, కండరాలతో జన్మించాడు. దీన్నే పురాణంలో అభేద్యమైన సహజ కవచకుండలాలని చెప్పారు వ్యాస మహర్షి. ఈ కాలంలో ఈ తరహా వృత్తాంతాలు కోకొల్లలుగా కనిపిస్తాయి. పుట్టుకతోనే కామెర్ల వంటి వ్యాధులకు గురవుతున్న బిడ్డలు లక్షల సంఖ్యలో ఉన్నారు. డి విటమిన్ తక్కువగా ఉన్న కారణంగా వీరిని ఇంక్యుబేటర్లలో కొన్ని రోజులు ఉంచుతారు. సూర్యరశ్మి తరహా సాంకేతిక తేజోశక్తి వారికి అందిన తరువాత బిడ్డలు ఆరోగ్యాన్ని పుంజుకుంటారు. ఇదే అలవాటు గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. పసిబిడ్డల్ని అరుణోదయ వేళ అలా సూర్యుడికి ఎదురుగా కాసేపు ఉంచుతారు. సూర్యకిరణాల ద్వారా అందే విటమిన్లు బిడ్డలోని అనారోగ్యకారక క్రిముల్ని సంహరించి వారికి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. శరీరానికి అవసరమైన పోషకాల్లో అతి ముఖ్యమైనది విటమిన్ డి. ఈ పోషకం ఆహారంలో కంటే సూర్యరశ్మి నుండే ఎక్కువగా లభ్యమవుతుంది. సూర్యకాంతి వల్ల దొరికేది ఎనభై శాతం అయితే మిగిలిన ఇరవై శాతం మాత్రమే ఆహార పదార్థాల నుండి లభ్యమవుతుంది. చర్మానికి సూర్యకాంతి తగలగానే విటమిన్ డి ఆవిర్భవిస్తుంది. ఇది రక్తంలో కలిసి కాలేయాన్ని చేరుతుంది.
కాలేయంలో ఇది క్యాల్సిడియల్ అనే ఒక పూర్తిస్థాయి హార్మోన్కు తొలి రూపాన్ని తీసుకుంటుంది. మళ్ళీ అది రక్త ప్రవాహంలో కలిసి క్యాల్సిడియల్ నుండి క్యాల్సిట్రియల్గా మారుతుంది. ఈ క్యాల్సిట్రియాల్నే విటమిన్ డి అని అనుకోవచ్చు. రక్త ప్రవాహం ద్వారా ఇది మూత్రపిండాల్లోకి చేరినప్పుడు పూర్తిస్థాయి విటమిన్ డిగా రూపొందుతుంది. వ్యాధి నిరోధకత కలిగించే కణాల్లోనూ ఈ విటమిన్ రూపొందుతుంది. అందుకే ఈ విటమిన్ ప్రభావపూర్వకమైన సహజ వ్యాధి నిరోధకకారిగా పనిచేస్తుంది. ఇది శరీరానికి అవసరమైన పోషకంగాను హార్మోన్గాను రెండు రకాల భూమిక పోషిస్తుంది. సూర్యకాంతిలోని అతినీలలోహిత కిరణాలు శరీరంలో డి విటమిన్ను ఉత్పన్నం చేసి ఎముకలు దృఢంగా బలంగా ఉండేటట్లు చేస్తాయి. మన దేశవాసుల సౌందర్యం ఈ అతినీలలోహిత కిరణాలు సోకటంతో ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ కారణం వల్లనే పాశ్చాత్యులు మన దేశానికి వచ్చిన సందర్భాల్లో సూర్యకిరణాలు ఎక్కువ మోతాదులో లభించే సముద్ర తీర ప్రాంతాలకు వచ్చి అక్కడ సన్బాత్లు అంటే సూర్యస్నానాలు చేస్తారు. ఏది ఏమైనా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో కొంతసేపు సూర్యరశ్మి తగిలేటట్లు జాగ్రత్త పడటం మన శరీర ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరానికి గాలి, నీరు, ఆహారం అవసరమైనట్లే సూర్యరశ్మి కూడా కావాల్సి ఉంటుంది. సూర్యరశ్మి శరీర ఆరోగ్యానికి ఔషధం లాంటిది. సూర్యరశ్మి మనిషి శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి సూర్యరశ్మిని నిర్లక్ష్యం చేయకూడదు. డి విటమిన్ లోపం వల్ల ఎముకలకు సంబంధించిన రికెట్స్ వ్యాధి వస్తుంది. ఇతర ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. సూర్యోదయం అయ్యే సమయంలో సూర్యరశ్మికి ఎదురుగా కొంతసేపు ఉండటం వల్ల శరీరం బరువు తగ్గుతుంది. సూర్యకాంతికి బాడీ మాస్ ఇండెక్స్కు మధ్య అవినాభావ సంబంధం ఉన్నట్లు పరిశోధకులు నిర్ధారించారు. రోజులో ఎక్కువ సమయం చీకటిగా ఉండే ప్రాంతాల ప్రజలు అనేక మానసిక సమస్యలు ఎదుర్కొంటారు. సూర్యరశ్మి లోపం కారణంగా వీరు చాలా త్వరగా ఆందోళనకు గురవుతుంటారు. ఈ సమస్యకు ఉత్తమ పరిష్కారం సూర్యకిరణాలు మాత్రమే ఇస్తాయి. విటమిన్ డి ఉత్పత్తి వల్ల గుండె సంబంధిత వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. సూర్యకిరణాల వల్ల శరీరంలోని అనేక భాగాలకు వ్యాయామంగా కూడా అవుతుంది. పొద్దున్నే నిద్ర లేవటం వల్ల ఒక క్రమ పద్ధతితో కూడిన జీవన విధానం కూడా అలవాటు అవుతుంది. పొద్దున పూట వచ్చే సూర్యకిరణాలు అనేక రకాలుగా మన శరీర కండరాలకు ఉపయోగం. ఉదయాన్నే సూర్యకిరణాలు తాకటం ద్వారా బరువు తగ్గుతారు. సూర్యకిరణం కేవలం వెలుగును ఇచ్చే కిరణం మాత్రమే కాదు, మనకు జీవశక్తిని ఇచ్చే ఆరోగ్య కిరణమని గ్రహించి దైనందిన విధానాల్లో కొద్దిపాటి మార్పులు చేసుకోవాలి. సూర్యకిరణం అప్పుడు సహజ వైద్యంగా అందుతుంది. అందుకే రథసప్తమికి అంత ప్రాముఖ్యత ఉంది. ఇక ఈరోజు ఆ సూర్యభగవానుడికి అత్యంత ఇష్టమైన, మాటలలో వర్ణించలేని ఎంతో ఇష్టమైన ఒక నైవేద్యం ఉంది. సూర్యుడికి రేగిపండ్లు అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే సూర్యుడిలోని శక్తిని తమలో రేగిపండ్లు నింపుకుంటాయి. కనుక ఈరోజు సూర్యుడికి రేగిపండ్లను పరమాన్నాన్ని నైవేద్యంగా చిక్కుడు ఆకులో పెట్టి ఆ తరువాత ఆ ప్రసాదాన్ని ఎవరైతే తింటారో వారి ఎలాంటి కోరికైనా సూర్యభగవానుడు నెరవేరుస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు రేగి పండ్లను నైవేద్యంగా పెట్టి వాటిని తినటం వల్ల ఆ సూర్యుడిలోని శక్తి మొత్తం మీ శరీరానికి అందుతుంది. తద్వారా మీకు తెలియని దివ్యశక్తి మీ వంటికి వస్తుంది. దేనినైనా సాధించే ధైర్యం వస్తుంది. అద్భుత శక్తితో పుంజుకుంటారు. ఈ నైవేద్యాన్ని ఈరోజు సూర్యుడికి ఎవరైతే పెడతారో వారికి జీవితంలో తిరుగు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. అన్ని రకాల కష్టాలు బాధలు పోయి మీ ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు ఆ సూర్యభగవానుడికి రేగి పండ్లను పరమాన్నాన్ని చిక్కుడు ఆకులో పెట్టి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి.